కోసింది అది కావాలి, పళ్ళు కావాలి, ఎలా కాకుండా పర్లేదు. రెండు మూడు షేపులు చేసుకోండి, ఏది బాగుంటుంది పెట్టుకుంది కానీ అది. ఏమన్నా సావరమ్మ అదే పళ్ళు అమ్ముతామండి. నా పేరు నాని. సీదే హోటల్ ఎదురుకున్న కోర్టు గోడ దగ్గర అమ్ముతానండి. అట్లా అటు తోటలో ఓ తోట కొనుక్కుంటామండి. మామూలుగా ఇరవై పన్నెండు కాయలు, పదహారు కాయలు, పద్దెనిమిది కాయలు, ముప్పై కాయలు మించి ఉందని అర్థం. ఎనభై కాయలు ఉందండి. ఇన్ని సంవత్సరాలు బట్టి ఎప్పుడు లేదు. విశేషంగా విశేషంగా ఉందండి. నాకేమంతగా ఉంది. ఈ సార్ గారు మాకు తెలుసు ఆయన పళ్ళు అట్టుకెళ్తారు ఎప్పుడన్నా. ఆయన చెప్తే వచ్చి తీస్తున్నారండి. కాయలు ఎక్కడన్నా ఇదండి చూసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇలా చేస్తుంది. అవునా? ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై ఎనభై కాయలు వేస్తామండి. ఒకటి వేస్తాం. ఓకేనా?